ఫేమస్ అయిన సత్తిబాబు కోడి పలావు ఫుడ్ కోర్టును నెల్లూరు రామలింగాపురంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు, హోటల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అమరావతి కృష్ణారెడ్డి ప్రారంభించారు. రెడ్ బకెట్ వెంకటరెడ్డి, హరి మహేంద్ర, కిరణ్ వెంకటేశ్వర రెడ్డి తదితరుల నిర్వహణలో సత్తిబాబు కోడి పలావు, దోశ, పాయ, పరోటా, టీ, వనం, తాటి బెల్లం, కాఫీ షాప్, జ్యూస్ పాయింట్స్ ఇలా అన్ని రకాల ఆహార పదార్థాలను ఒకే చోట భోజన ప్రియుల కోసం ఏర్పాటు చేశారని అమరావతి కృష్ణారెడ్డి తెలిపారు. సత్తిబాబు కోడి పలావును ఆదరించాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో మిస్ నెల్లూరు, మిసెస్ నెల్లూరు విజేతలు రాజశేఖర్ రెడ్డి, హరి నాగార్జున, వెంకటేశ్వర్లు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
వారి ఆరోగ్య రీత్యా ఆలోచించి సత్యబాబు కోడిపలావ్ మసాలా కోసం ఏర్పాటు చేసింది. అది కూడా చాలా వేడిగా తయారు చేసేది చేసుకోవడం. రెడ్ బకెట్ బిర్యానీ మీకు తెలుసు, నెల్లూరులో స్థాపించి ఈరోజు అన్ని జిల్లాల కంటే అభినందిస్తాను. దాంతోపాటు యాంకరింగ్ రూపా గారు, అమూల్య గారు వచ్చి ఈ ప్రోగ్రామ్ని ఎంతో నెల్లూరు ప్రజలు తప్పకుండా మీరందరూ ఈరోజు నెల్లూరు నగరం అంటే ఒక సిటీకి పోటీ పడుతుంది.
ఒక డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఏ టీ అంటే ఇష్టం? గ్రీన్ టీయా, బ్లాక్ టీ? హెల్త్ మంచిలో ఆల్మోస్ట్ అందరికీ తెలిసి.
నమస్కారం, నా పేరు తనుష. నేను miss Nellore twenty twenty three crown అయ్యాను. ఈ ముందుగా మమ్మల్ని ఇన్వైట్ చేసిన వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు. అలానే మమ్మల్ని ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తూ మీ వెనకాల నేనున్నాను అని చెప్పి ప్రతి దానికి సపోర్ట్ చేస్తున్న కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. నేను ఇదే పలావ్ నేను కాకినాడ వెళ్ళినప్పుడు తిన్నాను. అప్పుడైతే చాలా బాగా ఆ, నచ్చింది టేస్ట్. ఇలాంటి పలావ్ మన నెల్లూరులో ఎందుకు ఉండకూడదు అని నేను కూడా అనుకున్నాను. ఫైనలీ ఈ రోజు సత్తిబాబు కోడి పలావ్ అనేది మన నెల్లూరులో వచ్చింది. మనకి తగ్గట్టు మన నెల్లూరు వాళ్ళకి ఎలా అయితే రుచి కావాలో అలానే రుచిని వీళ్ళు ఇక్కడ ప్రారంభిస్తున్నారు. ఇలాగే వెంకటరెడ్డి గారు ఇంకా వాళ్ళ పార్ట్నర్స్ మరెన్నో బ్రాంచులు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మమ్మల్ని పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అమరావతి కృష్ణ గారికి, మరి ఇక్కడికి ముఖ్య అతిథులుగా చేసిన తనుష గారికి, రూపా గారికి, అమూల్య గారికి, అందరికీ పేరు పేరు హోటల్ మ్యాంగో ట్రీ అధినేత గారికి అందరికీ కృతజ్ఞతలండి. ఇక్కడికి వచ్చి విచ్చేసి మమ్మల్ని ఇంతగా దగ్గరుండి ప్రోత్సహించి ఆదరిస్తున్నారు. అసలు మా జర్నీ అనేది రెడ్ బకెట్ తో స్టార్ట్ అయిందండి. ఒక బకెట్ కాన్సెప్ట్ అసలు జనాలు ఆదరిస్తారా లేదా, ఇంటికి ఎవరైనా బిర్యానీ వేడిగా తినాలనుకుంటారు, కాకపోతే ఇంటికి తీసుకెళ్లి తినగలుగుతారా లేదా అనేది ఒక దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ సెర్చ్ చేసామండి. ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుందా లేదా అని. కానీ నెల్లూరులో ఉన్న వన్ ఎయిటీ త్రీ బ్రాంచెస్ లో నెల్లూరు టాప్ అండి. టాప్ ఎందుకు అయింది అని అంటే క్వాలిటీ ఇస్తే కనుక బకెట్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఎక్కడైనా కానీ కావాల్సింది క్వాంటిటీ, క్వాలిటీ. హైజెనిక్ గా ఇస్తే నెల్లూరు జనాలు ఎక్కడైనా ఎప్పుడైనా ఏ ఇండస్ట్రీనైనా వాళ్ళు ఇచ్చే క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ చూసి ఖచ్చితంగా ఆదరిస్తారని మాకు ప్రూవ్ చేశారండి. మా వెనకాల నిలబడ్డారు. అందుకు నెల్లూరు జనాలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు మసాలా అనేది చాలా కామన్ గా అయిపోయింది. చిన్న పిల్లల నుంచి యాసిడిటీ ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. పెద్దవాళ్ళు అయితే అసలు బిర్యానీ తినడం వదిలేశారు. సో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో మన హోమ్లీ సైడ్ హోమ్ లో ఏం చేసుకుంటాం, మామూలుగా ధనియాల పొడి ఇటువంటి చిన్న చిన్న ఐటమ్స్ చేసుకుని టేస్టీగా చేసుకుంటాం. ఆ టేస్టీ అనేది ప్రజెంట్ ఎక్కడా దొరకట్లేదండి. కాకపోతే సత్యబాబు కోడి పలావ్ అనేది మేము సెర్చ్ చేసామండి. దగ్గర దగ్గర త్రీ మంత్స్ నుంచి ఫోకస్ చేసాము. అసలు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఫ్యామిలీతో వెళ్దాం అనుకుంటున్నాము. వీక్ లో one or two twice twice బయటికి వెళ్దామన్నా కానీ అక్కడ కూర్చున్న అట్మాస్ఫియర్ ఎక్కడ క్రియేట్ అవ్వట్లేదు. సో మనం ఏం చేసామంటే మార్నింగ్ వచ్చేసి దోశ, పాయ, చిల్లుగారి, తర్వాత వచ్చేసి పరోటా, ఈ మూడు ఐటమ్స్ అండి. తర్వాత వచ్చేసి సేమ్ ఈవినింగ్ కూడా దోశ, పరోటా, చిల్లుగార, ఈ మూడు ఐటమ్స్ మళ్ళీ at the same time evening కూడా ఉంటుంది. పలావులు, తర్వాత వచ్చేసి తాటి బెల్లం కాఫీ. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలిసి ఆల్రెడీ నెల్లూరు వాళ్ళందరికీ తెలిసింది. తాటి బెల్లం వల్ల యూజ్ చేసేది టీ కాఫీ, దానికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎట్ the same time దాన్ని కూడా కంటిన్యూ చేస్తున్నాము. అందుకే కాకుండా హెర్బల్ టీస్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అండి, మిల్క్ బేస్డ్ టీ కాఫీస్ తాగడం తగ్గించేశారు జనాలు. Like lemon tea, green tea ఇటువంటి వాటికి అలవాటు పడ్డారు. సో వాటిలో ఇంకా ఏమన్నా బెటర్మెంట్ గా ఏదన్నా ఉంది ఏంటి అనేది రీసెర్చ్ చేస్తే హైబిస్కస్ టీ, లావెండర్ టీ ఇటువంటి హెల్త్ ఎన్నో ఐటమ్స్ దాంట్లో ఉంటా ఉంటాయి. ఒకటండి, మార్నింగ్ లేచిన కాడ నుంచి మనిషికి తినడానికి అవసరమైనటువంటి టీ, కాఫీ, బ్రేక్ఫాస్ట్ నుంచి మధ్యాహ్నం లంచ్ కానీ, ఈవినింగ్ డిన్నర్ కానీ, తర్వాత జ్యూసులు కానీ, స్నాక్స్ కానీ, ఐస్ ఒక మల్టీ హబ్ గా క్రియేట్ చేయమని చేద్దామని అమరావతి అన్న కృష్ణాట అన్న అడిగానండి. బాబు ఇటువంటి కాన్సెప్ట్ అయితే బాగుంది, వన్స్ మీరు quantity, quality plus customer reputation correct గా చూసుకుంటే కనుక సక్సెస్ అవుతారు. అన్న మమ్మల్ని టూ ఇయర్స్ నుంచి చూస్తున్నారు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత సపోర్ట్ చేసింది కూడా అన్నే అండి. మాకు పర్సనల్ గా ఉండి దగ్గర ఉండి అన్న కంటే ఎక్కువగా చూసుకున్నారు. సో ఈ రోజు మీ ముందుకు కానీ నెల్లూరు జనాల ముందుకు ఇంకొక స్టెప్ వేయడానికి కారణం అమరావతి కృష్ణారెడ్డి గారు, మా పార్ట్నర్స్, మా ఫ్రెండ్స్, రిలేషన్స్, ముఖ్యంగా మమ్మల్ని ఆదరించిన నెల్లూరు ప్రజానికానికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సత్యబాబు కోడిపావాలను మళ్ళీ అందరూ ఆదరిస్తారని దయచేసి అందరూ వచ్చి ఒకసారి టేస్ట్ చూసి మీరు ఎలా ఉన్నారు మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మమ్మల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను.
వెంకటరెడ్డి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.